Chandrababu naidu అనే వ్యక్తికి నిజంగా బుద్ధి జ్ఞానం రెండూ లేవు. ఇన్ని సంవత్సరాలు ముఖ్యమంత్రిగా పరిపాలన చేశాడని చెప్పుకుంటాడు, కానీ నిజంగా ప్రజాస్వామ్యంలో ఉన్నప్పుడు మనకు బలం లేనప్పుడు హూందాగా అది వదిలేయాలి.
మరే బుద్ధి జ్ఞానం గురించి నువ్వే చెప్పాలి. ఈయనవాడు అంటే చెప్పోడు సెలరైపోయాడట. నీకు అలా ఇనేవాళ్ళు ముందుంటే ఎంత సొల్లు పురాణమన్నా చెప్పుకుంటా పోతావు. సిగ్గేమని అనిపిస్తుందా నీకు అసలు? బుద్ధి జ్ఞానం గురించి నువ్వు మాట్లాడుతున్నావా? పైగా పోటీ పెట్టాలా వద్దా అనేది నువ్వు Chandrababu naidu గారికి ఉపన్యాసాలు ఇస్తున్నావా? నీ హయాంలో చేసింది ఏంటో? పంచాయతీ ఎన్నికలప్పుడు తమర హయాంలో ఏం చేసావు? ఏం చేసావయ్యా? బుద్ధా వెంకన్న గారి పైన, అలాగే మన బోండా ఉమా గారి పైన మాచర్లలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరో నామినేషన్లు వేయకుండా అడ్డుకొని వాళ్ళకు మద్దతుగా ఇక్కడి నుంచి బోండా ఉమా గారు, బుద్ధా వెంకన్న గారు వెళ్తే నీ చెంచాల చేత దాడి చేయించావు అక్కడ, అవునా? ఎక్కడ చూసినా బెదిరింపులు గిదిరింపులు, కొట్టడాలు తిట్టడాలు, నామినేషన్ పత్రాలు చించేయడాలు, చిన్న అరాచకాలు చేయలేదు కదా. అక్కడ దాకా వద్దయ్యా, చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, చాలా చిన్నది. ఎమ్మెల్యేల ఎమ్మెల్సీలు ఎన్నికప్పుడు పంచుమర్తి అనురాధ గారు నిలబడ్డారు కదా, అప్పుడే కదా నువ్వు ఒక నలుగురు ఎమ్మెల్యేలు ముగ్గురు ఎమ్మెల్యేలు నీ పార్టీని సస్పెండ్ చేసావు. అప్పుడు నీకు ఉండాల్సిన బలం ఎంత? తెలుగుదేశం పార్టీకి ఉండాల్సిన ఎమ్మెల్యేలు ఉన్నారు కాబట్టిగా పంచుమర్తి అనురాధ గారు నిలబెట్టారు, అవునా? వాస్తవానికి నీకు బలం లేదు కదా, మరి ఎందుకు వదిలేదు నువ్వు? ఎందుకు నిలబెట్టావు నువ్వు పోటీకి? పోటీకే ఇవాళ వచ్చేసి మళ్ళీ బుద్ధి జ్ఞానం గురించి మాట్లాడుతున్నాడు. ఆ రోజు ఏమైపోయింది అసలు? వాస్తవానికి ఒక పక్కన పంచుమర్తి అనురాధ గారు నిలబడ్డారు కదా, నువ్వు ఆపోజిట్గా పోటీ పెట్టకూడదు కదమ్మా, వదిలేయాలి కదా, సంఖ్యాబలం మనకు లేదు కదా. నువ్వు అఫీషియల్గా నలుగురిని నీ పార్టీలో చేర్చుకోలేదు కదా, ఒక ఇద్దరు ముగ్గురు అటు ఇటుగా ఉన్నా లెక్క అయితే నీకు 151 మందే. నువ్వెవరిని నీ పార్టీలోకి కండువా కప్పి ఆహ్వానించలేదు, వాళ్ళేదో కండువాలు వేసుకుని తిరిగారు కానీ కదా. మరి ఏమైపోయింది నీ విలువలు, విశ్వసనీయత, బొగ్గు బోషాను? ఎవరికి నువ్వు చెప్తున్నావు పాఠాలు ఇక్కడికి వచ్చి? వారానికి ఒకసారో 10 రోజులకోసారో వచ్చి ఇక్కడ సుతపూస మాటలు మాట్లాడేసి పెద్ద పెద్ద కబుర్లు చెప్పేసి బుద్ధి జ్ఞానం అంటే సరిపోద్దా? నీకుందా బుద్ధి జ్ఞానమా? ఏం జగన్మోహన్ రెడ్డి, నీకుందా అసలు బుద్ధి జ్ఞానం? అసలు ఆ పదాలు నీ నోటంట మాట్లాడకూడదు. లేఖితనంలో పరమ లేఖిగాళ్ళు ఎవరన్నా ఉన్నారంటే మొట్టమొదటి నిన్ను చూపించవచ్చు. లేఖిగాళ్ళలో పరమ లేఖిగాడు ఎవడన్నా ఉన్నాడంటే నిన్ను చూపించవచ్చు. నేను మీ అఫీషియల్ ట్విట్టర్ అకౌంట్లో, ట్విట్టర్ ఫేస్బుక్ అఫీషియల్ అకౌంట్లో మీరు వేసిన పోస్ట్ ఏంటయ్యా? నారా లోకేష్ గారిని ఉద్దేశించి, Chandrababu naidu గారిని ఉద్దేశించి ఏం వేశారే పోస్ట్? అవి రెచ్చగొట్టే వ్యాఖ్యలు కాదయ్యి. అంటే ఒక పక్కన రెచ్చగొట్టేస్తారా? ఎవరన్నా ఏదన్నా అంటే మళ్ళీ ఏడుస్తారా? నారా లోకేష్ గారిని ఉద్దేశించి పాల ప్యాకెట్ను డైపర్ల డబ్బా పెడతా, డైపర్ల ప్యాకెట్ పెడతావా? అక్కడ డైపర్ పెడతావా? మరి నీకు చిన్నప్పుడు నువ్వు డైపర్ వేసుకోలేదేంటి? పుట్టంగానే నీకు తొలుగుతారుగా డైపరు, ఎక్కడ పడితే అక్కడ వెళ్ళకుంటాను. కామను, డబ్బు ఉన్న వాళ్ళు ఇంట్లో అది కామను. అప్పట్లో లేని వాళ్ళు అయితే అది వేరే విషయాలు పక్కన పెట్టేసి.
ఈ పోటుగాడు అసలు డైపర్ మొఖం ఏదో తెలియనట్టు ఈ దోశలు పట్టుకురా నీకేమన్నా ఈ తెవ్వరని మాట్లాడితే ఇంకా ఇంకా కాస్త కిందకెళ్ళి కూడా మాట్లాడుతాం, గుర్తుపెట్టుకో బాగా. మీ అడ్మిన్ ఎవడైతే ఉన్నాడో, ఆడు ఎవడైతే ఎడిటింగ్ చేసేవాడు ఎవడైతే ఉన్నాడో, ఫస్ట్ నీ కుక్కల్ని కంట్రోల్లో పెట్టుకొని నువ్వు ఎదుటోటికి ఉపన్యాసాలు చెప్పాలి. ఏదన్నా ఒక ఇష్యూ వస్తే మనం అందనంతా ఉసుగొల్పేసి మత రాజకీయాలు చేసేయండి, కుల రాజకీయాలు చేసేయండి, మీరు వెళ్ళి రెచ్చగొట్టేయండి అని చెప్పేసి నువ్వు ఎగదోసేయడం అక్కడ. ఇక్కడికి వచ్చి మళ్ళీ ఉపన్యాసాలు, బుద్ధి జ్ఞానం ఉందా ఇది మళ్ళీ chandrababu naidu గారికి ఈ పోటుగాడి బుద్ధి జ్ఞానం ఉందా అని చెప్పేసి మేము నిన్ను అడగాల. ముఖ్యమంత్రిగా ఉండి ఏ రోజన్నా కానీ బుద్ధున్న వ్యక్తి ప్రవర్తించావా? సహచర మంత్రులు అంటే నువ్వు ఇచ్చావు కదా మంత్రి పదవులు, మంత్రులు ముఖ్యమంత్రి హోదాలో నువ్వు పక్కన ఉంటే ప్రతిపక్ష నేత అయిన chandrababu naidu గారిని, లోకేష్ గారిని అప్పుడు అమనాబూతులు తిడుతుంటే ఏహే బాగా తిట్టేస్తున్నారు. అసెంబ్లీలో ఏమన్నావా నువ్వు? ఆ జోగి రమేష్ రఘురామకృష్ణరాజు గారిని ఉద్దేశించి బూతులు తిడితే నా మీద అభిమానం అలాంటిది అధ్యక్ష, తిడితే తప్పేమి కాదు, ఏమనుకోమాకండి అన్నాడు. ఇటు అసెంబ్లీలో బూతులు తిడుతూ నువ్వు సమర్థిస్తావా? పైగా ఆలోచి బుద్ధి జ్ఞానం గురించి మాట్లాడతావా? బుద్ధి జ్ఞానం అంటే ఏం చేయాలంటే ఈయన గారి దృష్టిలో తెలుగుదేశం పార్టీ నుంచి కూడా కొంతమంది వ్యక్తులు కేటాయించి జగన్మోహన్ రెడ్డిని రోజు అమ్మలక్కల బూతులు తిట్టించేయాలా? గతంలో జగన్మోహన్ రెడ్డి తిట్టించేశాడు కదా chandrababu naidu గారిని. ఇంక రోజు జగన్మోహన్ రెడ్డిని నీ అమ్మ నీ అక్క నీ ఆలి అని చెప్పేసాను, నీ అమ్మమ్మ ఒకటి అని చెప్పేసాను, ఆడేదవా ఈడేదవా అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని తిట్టించేస్తే అది బుద్ధి జ్ఞానం ఉన్నట్ట? ఏమైనా మాట్లాడేటప్పుడు ఏమన్నా నీకు బుర్ర ఏమైనా పని చేస్తుందా సరిగా, లేదంటే ఎక్కడన్నా పోయిందా? నీ దృష్టిలో అమ్మనా బూతులు తిట్టేస్తే బుద్ధి జ్ఞానం ఉన్నట్ట? చెప్పుదానికైనా ఉండాలిగా, చెప్పుకోవడానికైనా ఉండాలిగా. మరి మనం ఏం మాట్లాడుతున్నాం మనకైనా అవగాహన ఉండాలిగా. అవగాహన పాడు ఉండదు. రెచ్చగొట్టేయాలా, రెచ్చగొట్టేసి మన కార్యకర్తలు ఉసుగొలిపేసి మన నాయకులు ఉసుగొలిపేసి ఏది పడితే అది మాట్లాడిపించేసి ఆలోచి బుద్ధి జ్ఞానం ముందు నువ్వు మాట్లాడాలి. అది కూడా chandrababu naidu గారిని ఉద్దేశించి నువ్వు మాట్లాడాలా? మాట్లాడితే పథకాలు అంటాడు. ఇంకెంతసేపు పథకాలే, ఎంతసేపు పథకాలు. ఉపాధి లేదు, ఉద్యోగాలు లేవు, కంపెనీలు లేవు, పరిశ్రమలు లేవు, రోడ్లు లేవు, బొచ్చు బొసని ఏమీ లేదు. ఇంకా ఎంతసేపు అప్పులు చేసామా, మనం 10 రూపాయలు తినేసామా, ఓ 2 రూపాయలు పనిచేసామా, 10 రూపాయలు తినేసామా, 2 రూపాయలు పనిచేసామా, ఒక ఫోటో ఒకటి నడు రోడ్డు మీద ఎట్టించేసుకుని బిందు పాలు వేయించేసుకొని జై జగన్ అనిపించాడు. 5 ఏళ్ళు అదే చేశారు. మీరు అధికారంలో ఉన్న 5 ఏళ్ళు నువ్వు చేసిన పరిపాలన అదే. అందులో ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉన్నాయా? అంతకుమించి ఏమైనా ఎరగదీసి చేసి వచ్చింది ఏమైనా ఉందా అక్కడ? ఒక వీడియో చూశానండి, సేమ్ ప్రవీణ్ పగడాల గారి గురించే ఒక మేధావి సోషల్ మీడియాలో ఒక వీడియో చేసాడు. ఆ మేధావి చేసిన వీడియో ఏంటంటే, ఆ సీసీటీవీ ఫుటేజ్లో ఉన్నది ప్రవీణ్ పగడాల గారు కాదు, అలాగే ఆ వైన్ షాప్ దగ్గర ఏదైతే మందు కొన్నట్టు ఉందో అది కూడా ఆయన కాదు, ఆ బండి మీద వచ్చేది ఆయన కాదు, ఆ బండి ఆయనది కాదు, మరి పడిపోయింది ఎవరో, బాడీ ఎవరిది?
అసలు వీళ్ళు ఏమంటున్నారంటే ఆ బండే ఆయనది కాదు, ఒకవేళ ఆయనకు బండి అందంటాడు ఒకడు. ఇలా వీళ్ళ విష ప్రచారం చూడండి, తాడు బొంగరం ఉండదు, ఏమీ లేకుండానే సింపుల్గా. నేను ఒక వ్యక్తిని చూసా, వైసీపీకి చెందిన వ్యక్తి మాట, భారతీరెడ్డి గారితో ఫోటోలు గట్రా అన్నీ ఉన్నాయి. ఆడేమంటాడంటే ఎంత జరిగినా సరే, ఎంత సీసీటీవీ ఫుటేజ్ కళ్ళ ముందు కనబడుతున్నా సరే, లేదు ఇది ఇంకా హత్య అంటాడు. అది ఏ కోణంలో చెప్తున్నారు నాకు అర్థం కావట్లా. ఇలా వైసీపీ వాళ్ళు దీన్ని ఏ కోణంలో తీసుకెళ్తున్నారంటే ఖచ్చితంగా రాష్ట్రంలో ఏదో రకంగా అల్లాలు సృష్టించాలి, వాళ్ళకి వేరేది ఏది దొరకలేదండి, ఇది ఒకటే దొరికింది. ప్రవీణ్ పగడాల గారి హత్యని వీళ్ళ రాజకీయంగా ఎలా వాడుకోవాలో అలా వాడుకుంటున్నారండి. ఇప్పుడు రోడ్డెక్కి గింజుకునేదంతా వైసీపీ సానుభూతి పరులే. మైకుల ముందు మాట్లాడే ప్రతి ఒక్కడు కూడా అయితే వైసీపీ నాయకుడు అవ్వాలా, లేదంటే వైసీపీ మద్దతుదారుడైనా అయి ఉండాలి, లేదంటే జగన్మోహన్ రెడ్డితోనో లేదంటే భారతీరెడ్డి గారితోనో ఒకటో రెండో ఫోటోలు దిగి వాళ్ళతో పరిచయం ఉండి ఉండాలి. మీరు బాగా కలిసి చెక్ చేసుకోండి ఒకసారి. ఒకడంటాడో ప్రవీణ్ పగడాల గారిని ఆయన్ని గనతో బెదిరించి ఆయన చేత మద్యం కనిపించారంట. అరే తలా తోకలు ఎందుకు మాట్లాడుతున్నారండి? ఇంకా డైరెక్ట్గా ప్రవీణ్ పగడాల గారే ఏదో ఒక రూపంలో వచ్చి లేదు ఇది యాక్సిడెంట్ అని చెప్పినా సరే, లేదు లేదు నీకు ఏమీ తెలియదు నువ్వు ఊరుకో ఇది హత్య అని చెప్పారు రకాలు తయారయ్యారండి. అదే రకంగా తయారయ్యారు. ఆయన వచ్చి చెప్పిన ఏదో రకంగా ట్రై చేసినా సరే ఇలా సింపుల్గా లేదు లేదు నీకేమీ తెలియదు ఊరుకో, ఇది హత్య మేము చెప్తున్నాం కదా దానికి ఫిక్స్ అయిపో అంటారా? మీరు ఏ ఆధారాలతో చెప్తున్నారా అంటే దానికి సమాధానాలు ఉండవు. వాళ్ళ కుటుంబ సభ్యులు ఏం చెప్పట్లేదుగా వచ్చి, ఇదిగోండి మాకు పలానా వ్యక్తులపైన అనుమానం ఉంది, వీళ్ళు చేసి ఉండొచ్చేమో వీళ్ళు చేసి ఉండొచ్చేమో అని చెప్పేసి అని వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి కంప్లైంట్ ఇస్తే అది వేరే విధంగా ఉంటుంది. సరే కుటుంబ సభ్యులు కంప్లైంట్ ఇచ్చారు, కుటుంబ సభ్యులు అనుమానం వ్యక్తం చేశారు కాబట్టి ఆ కోణంలో కూడా దర్యాప్తు చేశారని చెప్పేసి అని నిజంగా అనుకోవచ్చు. వాళ్ళు ఎవరు మాట్లాడట్లా, వాళ్ళకు ఒక క్లారిటీ ఉంది, వాళ్ళ కుటుంబ సభ్యులకు ఒక క్లారిటీ ఉంది. యాక్సిడెంటల్గా చనిపోయిన వ్యక్తి చనిపోయాడు వాళ్ళకు ఉంది. ఏదైతే మతపరంగా విద్వేషాలు రెచ్చగొట్టి ఏదో ఒక రకంగా రాష్ట్రంలో అల్లాలు సృష్టించాలని వ్యక్తులు ఉన్నారో వీళ్ళు మాత్రమే దాన్ని హత్య అని చెప్పేసి అని ప్రచారం చేస్తున్నారండి చాలామంది. కొంతమంది పాస్టర్లు తలాతోక ఉండదు, అది ఎందుకు మాట్లాడతాడో అసలు వాడికే అర్థం కాదు. నేను వాళ్ళు తగలెట్టేస్తాం, వీళ్ళు తగలెట్టేస్తాం, అల్లర్లు సృష్టించేస్తాం, సెక్కేస్తారు, బొబ్బాసిగా సెక్కినట్టు సెక్కేస్తారు. మీరు అతి మాటలు మాట్లాడి అతి పేలాపని పేలి మేము రాష్ట్రాన్ని అల్లకల్లోలం చేసేస్తాము, మేము వాళ్ళని తగలెట్టేస్తాం వీళ్ళు తగలెట్టేస్తాం అంటే బొబ్బాసిగా ముక్కలు చెక్కినట్టు సిక్తారు, గుర్తుపెట్టుకోండి బాగా. ఇప్పటి వరకు ఎందుకు మాట్లాడలేదంటే చాలా సెన్సిటివ్ అంశం ఇది. మతరంగు పులుముకుంది, ఆల్రెడీ పులి వేశారు. మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, ఏదో ఒక రకంగా మతాల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టి రాష్ట్రంలో అల్లాలు సృష్టించాలి అని ఒక ప్లాన్ వేసుకున్నారు. సో మనం అనవసరంగా ఏ క్లారిటీ లేకుండా విచారణలో ఏం జరుగుతుంది ఏంటి అని తెలియకుండా మనం మాట్లాడకూడదని చెప్పేసి ఇప్పటి వరకు మాట్లాడలేదండి ఈ అంశం పైన. నిన్న ఒకే ఒక వీడియో చేశాను, చాలామంది స్పందించాల, చాలామంది మాట్లాడాలి. ఎందుకు మాట్లాడాలా, ఒక క్లారిటీ వచ్చిన తర్వాత మాట్లాడదాం, ఏం జరిగింది ఏంటని తెలుసుకున్న తర్వాత మాట్లాడదాం. ఊరికే వాళ్ళు ఏదో మాట్లాడారు కదా అని చెప్పేసి మనం కూడా ఆవేశంగా మాట్లాడేసి బాగోదు అని చెప్పేసి ఇప్పటి వరకు మాట్లాడాల. కానీ ఇలా పైచి ఎలా అయిపోయిందంటే రాష్ట్ర ప్రభుత్వం దీని వెనకాతలుండి ఇంకా ఆయన చంపించిందని రాష్ట్ర ప్రభుత్వం అంట, కప్పిపుచ్చేది రాష్ట్ర ప్రభుత్వం అంట. ఇంకా వాళ్ళు పైత్యం ఆ స్టేజ్కి వెళ్ళిపోయిందన్నమాట. ఒక్కొక్కరు బెదిరించేస్తున్నాడు ఏకంగా వీడియోలు చేస్తూ వీడియోలోని బెదిరించేస్తున్నారు ఒక్కొక్కరు కూడా. మీరు దీన్ని హత్య అని తేల్చాలంటారు. అరే అది హత్య కాదురా బాబు, క్లియర్గా కనబడుతుంది యాక్సిడెంట్ అంటే. లేదు లేదు హత్య, ఇది హత్య అని తేలితే మేము రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేస్తాం, మేము రాష్ట్రాన్ని తగలెడతాం. ఎవరు తగలెట్టేస్తాడు? ఎవడరా తగలెట్టేసి రాష్ట్రాన్ని? అంటే మీరు వచ్చి నలుగురు పకోడీగాళ్ళు వచ్చి మేము మతాల పరంగా విద్వేషాలు రెచ్చగొట్టి మేము వాళ్ళని తగలెట్టేస్తాం, ఇలా తగలెట్టేస్తాం, రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వం చూస్తా ఊరుకుంటుందా? పోలీసు వ్యవస్థ చూస్తా ఊరుకుంటుందా? తగలెట్టానని చెప్పేసి ఊరుకుంటారా? కాలు కాలు చెయ్యికి చెయ్యి తిప్పేసి మూలన కూర్చోపెట్టేస్తారు. గుర్తుపెట్టుకోండి బాగా. మేమేదో మా వెనకాతలో 10 మందో 100 మందో ఉన్నాము, మేము వెళ్ళి ఏది పడితే అది చేసేస్తామంటే కాలుకు కాలు చెయ్యికి చెయ్యి తిప్పేసి మూలన కూర్చోబెడతారు. రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేస్తాం, మేము తగలెట్టేస్తామంటే రాష్ట్ర ప్రభుత్వాలు చూస్తా ఊరుకోవండి. అంత పెద్ద పోటుకోళ్ళు అయిపోయారా? అరే పోనీలే పోనీలే పోనీలే, ఒకవేళ వాళ్ళ కోణంలో వాళ్ళకి అలా అనిపించవచ్చేమో అని చెప్పేసి అని అనుకుంటే దాన్ని ఇంకా సాగదీసి దాన్ని ఇంకా లాగి ఏ ఆధారం లేకుండా తాడు బంగారం లేకుండా ఆయన కాదని చెప్పేసి నువ్వు ఒకడు, బండి అయింది కాదని ఒకడు, బండి మనిషిని మార్చేసారని ఒకడు, అంటే ఏమనుకుంటున్నారు మీరు అసలు? ఇంకెంతకన్నా ఆధారాలు ఏం కావాలి? ఇంకా ఇంతకన్నా ఆధారాలు ఏం కావాలి? ఇంకా కదా ఆ దేవుడి దగ్గర చెయ్యి, ఆ ప్రవీణ్ పగడాల గారు దిగొచ్చి మళ్ళీ ఆయనే చెప్పాలి ఇంకా, అప్పుడైనా నమ్మరెళ్ళు. అంటే వద్దురా బాబు లాగమాకండి, అనవసరంగా కుటుంబ పరువు తీయమాకండి అంటే పని కట్టుకొని ఇంక ఒకటే ఏడిపోయింది. ఇంక బెదిరించేస్తున్నారు. బెదిరించేసి అల్లర్లో సృష్టించేస్తాం, అల్లర్లో సృష్టించేస్తాం. ఎక్కడ సృష్టించేస్తారు అల్లర్లో? ఏ విధంగా? అంటే మీకు ఒక స్క్రిప్ట్ వస్తుందనో మీకు ఒక ఇది వస్తుందని చెప్పేసి మీరు రాష్ట్రంలో అల్లర్లు సృష్టించేస్తారా? అలా అల్లర్లు చేసేసి మతపరమైన విద్వేషాలు రెచ్చగొట్టేస్తారా? ఇప్పటి వరకు ఎవరైనా వ్యతిరేకంగా మాట్లాడారండి? ఇప్పటి వరకు కూడా ఎంత ఓపికగా ఓపిక పట్టామనుకుంటున్నారు? సరేలే, వ్యక్తి పోయిన బాధల్లో ఉన్నారు, నిజంగా జరుగుండొచ్చేమో, ఆ కోణంలో కూడా విచారణ జరపడం మంచిదే, విచారణ జరిపిన తర్వాత తేలితే మంచిదే అని చెప్పేసి అనుకున్నాం ఇప్పటి వరకు. సో ఒక క్లారిటీ వచ్చింది.